సభ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులు శ్రీ తోపాజి అనంత.
అంబేద్కర్ భవన్ సంబంధించి చెప్పాడు. పూర్తిగా మా నాయకులతో మాట్లాడి ఇది అసంపూర్తిగా ఉన్న భవనం, ఇది ఫిఫ్టీ పర్సెంటే మీరు కట్టారు, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ చాలా చాలా ఓపెన్ ప్లేస్లో ఇంచుమించు నాకు ఎంత హాఫ్ ఎకర్ దాకా ఉందా, రెండు వేలు కొన్ని లక్షల రూపాయలు అవసరం పడతాయి దానికి. తొందరగా ఈ మధ్య కాలంలోనే ఈ వారం పది రోజులనే నేను మా నాయకుడు జగ్గారెడ్డి గారితో మాట్లాడి దీనికి సంబంధించిన అంతా టోటల్గా మా సీఆర్కి అప్పచెప్పి దాన్ని కంప్లీట్ షెడ్ ఏ విధంగా వేద్దామా, మీ అందరితో ఒక మీటింగ్ పెట్టి షెడ్ వేద్దామా, షెడ్ లోపల ఇంకేమైనా చేద్దామా అని పక్కన పక్క సంగతి చెప్తున్నా. అది ఏర్పాటు చేస్తే ఇందులో పెళ్ళిళ్ళు అయితే ఆ డైనింగ్ సెక్షన్, ఆ డైనింగ్ సెక్షన్, ఇంకో వంటల సెక్షన్, బాత్రూమ్ కూడా బాగాలేవు. మొన్న ఈ మధ్యకాలంలో నేను మొన్న బాత్రూమ్ చేయించిన, కానీ కొత్తగా వస్తే బాగుంటాయని అంటారు కాబట్టి ఈ మధ్యకాలంలో బాత్రూమ్ చేయించిన. బోర్ కూడా ఇందులో రిపేర్ వస్తుంటే కొత్త బోర్ కూడా వేయించినాము మొన్న లాస్ట్ దసరా అంటే కొత్త బోర్ వేయించినాము. అది కాకుండా కూడా ఈ సీలింగ్ బాగాలేదు, నేను బాగా పైన పైన లీక్ సరే పైన లీక్ అయింది లీక్ అయింది కాబట్టి ఇది కూడా నేను మా నేను మాట్లాడి మన స్లాబ్ ఏ రకంగా ఉంటుందో అని మాట్లాడి మా నాయకులతో మాట్లాడి అది ఇది ఏ ఎంత తొందరగా అయితే అంత తొందరగా పూర్తి హంగులతోని అంబేద్కర్ భవన్లో ప్రతి వాళ్ళ ఫంక్షన్స్ అద్భుతంగా జరిగి మంచి కార్యక్రమాలు చేసి ఎక్కడ వెళ్ళకుండా అంబేద్కర్ భవన్లో వెళ్తే అన్ని సదుపాయాలు ఉంటాయని చెప్పి అనుకునే విధంగా ఇప్పుడు కూడా అన్ని ఉన్నాయి. కాకపోతే కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ నోట్ చేసుకొని ఇస్తానని చెప్పి ఇంకేమైనా ఉంటే సమస్యలు ఉంటే నా ఆఫీస్ ఇక్కడ పక్కనే మణికంఠ స్వీట్ హౌస్ పైన బొమ్మాయి పెట్రోల్ పంప్ పక్కకు ఉంది. చాలా మంది నా ఆఫీస్కు మన వాళ్ళందరూ వచ్చి దుర్గాప్రసాద్ వచ్చిండు, అట్నే నాగరాజ్ వచ్చిండు, శ్రీయాన్ కూడా ఉంటాడు, అశోక్. సంగారెడ్డి జిల్లాలో అంతసేపు ఉంటారు నాయకులు కానీ ప్రజలు కానీ. ఎక్కడ ఎక్కడ అభ్యంతరాలు ఉంటాయి, ఎక్కడ కొట్లాటలు ఉంటాయి, ఎవరి పని వాళ్ళదే. మరి ఈరోజు ఇందులో అన్ని ఉపకులాలు ఉన్నాయి, అంబేద్కర్ యువ సంఘాలు ఉన్నాయి, అంబేద్కర్ సేవా సంస్థలు ఉన్నాయి, అంబేద్కర్ యొక్క ఆశయాలు ఉన్నారు, అంబేద్కర్కు నమ్మిన పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు. మరి ఇంతమంది జాగాలో ఇందులో కాంగ్రెస్ వాళ్ళు ఉండొచ్చు, బీజేపీ వాళ్ళు ఉండొచ్చు, టీఆర్ఎస్ వాళ్ళు ఉండొచ్చు, అందరినీ ఒక వేదిక మీద వచ్చి ఒక నమ్మి ఇంత పెద్ద కార్యక్రమాన్ని నమ్మినప్పుడు నేను కూడా ఈరోజు మీ అందరికీ సేవ చేసినాడే ఈ ప- ఈ పనికి నేను వన్న తీసుకొచ్చినాను అవుతా. అలాగే మీకు చెప్తాం, జనరల్గా ఊరి జాతరలు ఎవరు చేస్తారు? ఊరు పటేలు చేస్తారు, ఊరు ఊరి యొక్క నాయకులు చేస్తారు, ఊరు ఎమ్మెల్యే చేస్తారు. దుర్గమ్మ జాతర కానీ ఇంకే జాతర ఎల్లమ్మ జాతర కానీ వాళ్ళే చేస్తారు. కానీ రెండు వేల నాలుగులో జగ్గారెడ్డి గారు గెలిచిండు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై వరకు సుమారు ప- పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల్లో దుర్గమ్మ జాతరను మాటి వంటి వైశ్యకుల ఇంతవరకు చేయలేవారు.
ఆ పద్దెనిమిది సంవత్సరాలు దుర్గమ్మ జాతర నాతో చేపిస్తున్నాడు చూడు, అది నాకు అది ఒక నా ఆనందం.
నాకు కానీ సేటు కానీ ఇంకా మీకున్న కింద కానీ పైన ఉన్న వాళ్ళకు కూడా తప్పకుండా పదవులు వస్తాయి. ఈ ఐదు సంవత్సరాల్లో మీకు కూడా వస్తాయి. మీ అందరు కూడా ఇట్లాంటి అభినందన సభ పెట్టాల్సి మరి మేమనందరు కూడా ఆనందపడతామని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంకా కౌన్సిలర్ కావాలి, వార్డ్ మెంబర్ కావాలి, చైర్మన్లు కావాలి, జెడ్పీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు అన్నీ కూడా మనమే చేజిక్కించుకోవాలి. మరి కులగణన వచ్చింది అంటే మరి అది రిజర్వేషన్ తప్పకుండా అవుతాయి. ఆ రిజర్వేషన్ ప్రకారంగా ఎవరికి వచ్చినా, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరికి వచ్చినా కూడా అందరూ సహకరించాలి. అయ్యో నాకు రాలేదు కదా, నాకు ఇవ్వలేదని కాదు. మనం ఇద్దరం కొట్లాడితే మూడో వాడికి అవకాశం పోతుంది, ఆ సీటు పోతుంది, మన పరువు పోతుంది. మనం ఎన్ని చేసినా మనకు దక్కకపోతే మరి మనం ఉండి కూడా వేస్టే. దయచేసి ఈ సభ పెద్దలు ఉన్నారు కాబట్టి వాళ్ళ సూచనలు మనం తీసుకుందాం. ఎవరికి టికెట్ వచ్చినా ఏ పోస్టుకి ఏది వచ్చినా కానీ కలిసికట్టుగా పనిచేసి దాన్ని మనం చేజిక్కించుకొని మనం మన పార్టీని నిలబెట్టుకోవాలి. వచ్చే తరం వచ్చే సంవత్సరాన్ని కూడా ఇప్పుడే మనం గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి. అదేవిధంగా మీ అందరూ కూడా తెలిసిందే, నేను చెప్పడం కాదు. కానీ ముఖ్యంగా సేటు గారు ఇప్పుడు మనకి ఏంటంటే కిషన్ సేటు రాయబారి, అక్కడ ప్రభుత్వానికి ఇక్కడ ప్రజలకు రాయబారిగా ఉండి మరి నడిపిస్తున్నారు. మన కష్టాలన్నీ ఆయనకు చెప్పుకోవచ్చు. రాష్ట్రం అంతా తిరగాలి ఇప్పుడైనా. ఇక సంగారెడ్డిలో మరి తక్కువ కనిపిస్తాడేమో సేటు మరి నాకు తెలిసి. ఎందుకంటే వారం పది రోజులు క్యాంపులు వేస్తారు. ఏ జిల్లా ఇచ్చినా ఆ జిల్లాకి న్యాయం చేయాలి. అక్కడ కూడా సంగారెడ్డిలో ఏ విధంగా అయితే కలుపుకొని పోయి మరి కష్టపడి ఎట్లా వస్తున్నారో మరి వేరే జిల్లాలో కూడా సేటు వెళ్ళి మరి అక్కడ కూడా మరి ఆయన సేవలు అందించే భాగ్యము దక్కింది కాబట్టి ఆ ఆశీస్సులతోని, ఆ దేవుని ఆశీస్సులతో అక్కడ కూడా పనిచేయాల్సి ఉంటుంది. దయచేసి మనమందరం కూడా కలిసికట్టుగా ఉండి మరి పార్టీని బలోపేతం చేయడానికి ఇవన్నీ కూడా సహకరిస్తాయని తెలియజేసుకుంటూ మరి నా వంతు కృషి కూడా నేను చేస్తాను. జగ్గారెడ్డి కనిపించకపోయినా జగ్గారెడ్డి ఏది చేసినా కానీ సంగారెడ్డి కోసమే చేస్తారు కానీ ఎలాంటి వేరే ఇది ఉండదు. ఆయనకు ఒక కళ, ఏది చేసినా సంగారెడ్డి రాష్ట్రంలోనే సంగారెడ్డి ఒక వెలుగులాగా కనిపించాలని. ఇప్పుడు పదవి లేకున్నా కానీ మనకు వచ్చే మాత్రం తప్పకుండా అన్నీ తీసుకొస్తున్నాం. మన నా శాఖ ప్రకారంగా కూడా మరి ఆరూరులో, అలియాబాదులో, ముందేవులపల్లిలో, గుమ్మడిదల్లో మరి ఇండస్ట్రియల్ ప్లేసు సేకరించడం జరుగుతుంది.
మన పిల్లలకు కానీ ఎవరికి కానీ తప్పకుండా వాటిలో జాబ్లు ఇప్పించడానికి IT IIT ఎట్లా చేస్తే మరి ఈరోజు మన ఏరియా అంతా ఒక వెలుగు వెలుగుతుంది, దేశంలోనే వెలుగుతుంది, రాష్ట్రంలో కాదు. ఐఐటి తెచ్చినందుకే దేశంలో ఒక వెలుగైంది. అట్లాగే మన కాన్స్టిట్యున్సీలో కూడా ఇప్పుడు కొండాపూర్ మండలంలో మరి బీర్ ఫ్యాక్టరీ తెస్తేనే ఉపాధి కలిగింది, ఆ ఆ ప్రాంతం కూడా అభివృద్ధి చెందింది. ఇంకా కూడా అభివృద్ధి చెందాలి కాబట్టి మరి ఐదారు ప్లేసులలో వందల వందల ఎకరాలు తీసుకొని ఇండస్ట్రీ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనమందరం కూడా ఏకధాటిగా ఉండి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.